అండి, నమస్తే. Kummari Ravikumar natural matti patralu tayari Kosgi YouTube channel. మనమైతే దీపంతలు అయితే వేస్తున్నాము, ఆరుతాను లేవు. ఇగో అంతా షెడ్ అంతా పదునొచ్చింది. వాన ఒకటే వాన. అరే రే రే రే. ఇవన్నీ ఆరుతాను లేవు. ఇవన్నీ ఇగో ఇవన్నీ ఉండయి దీపంతలు, ఆడి వరకు ఉండయి. షెడ్డు మొత్తము ఆరుతాను లేవు అసలు. కింద పదన వచ్చిందని మొత్తం పలంగులు అవి వేసి పెట్టిన, పలంగు వేసిన, అతల మంచం వేసిన, మంచం మీద పెట్టిన, అట్లా అంతా పదనైంది. అన్నీ అగో ఆ నుండి ఈడి వరకు ఉండయి. ఇతల ఇక్కడ కూడా ఉండయి, చూపిస్తా. ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. ఎంత పదన వచ్చింది షెడ్డు కిందికి వెళ్ళి ఇంత. ఇక ఎట్లా పదన వచ్చింది చూడు. ఇక నేను ఆడ వరకు పదన వచ్చింది షెడ్డు. ఇక్కడ కూడా ఉండే చూడు, చూపిస్తా ఒక్క నిమిషము. ఇక ఆరతలేవని ఇక ఈడే కూడా వేసినాము. ఈడేసి ఫ్యాన్లు వేసినాం, తెల్లారు ఫ్యాన్ వేసిన, ఫ్యాన్లు పెట్టినా, ఇక ఇవన్నీ పెట్టినా అనమాట. ఇంకా లోపల ఉన్నాయి. ఓకే అండి, నమస్తే, బాయ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఓకే అండి, నమస్తే, బాయ్.